mesha rasi. ఈ వారం ప్రారంభం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ మానసిక స్థితి చాలా బాగుంటుంది. పిల్లలు తమ వృత్తిలో గొప్ప విజయాలను సాధిస్తారు. పోటీ పరీక్షల్లో మేషరాశి వారికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వారం అంతా కూడా ఆధ్యాత్మిక చింతనలో నిమగ్నమై ఉంటారు. మీరు ఈ గురువారం ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్లాన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కుటుంబ వాతావరణం సాధారణంగా ఉంటుంది. మీరు ఈ వారం అంతా కూడా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారులు తమకి ఇంకా మెరుగైనటువంటి విజయాలు సాధించాలి అనేటువంటి తాపత్రయంతో నిండి ఉంటారు. వ్యాపారంలో మంచి అభివృద్ధి గోచరిస్తున్నది. ఆదివారం మరియు సోమవారం ముఖ్యంగా చాలా ఆహ్లాదకరమైనటువంటి రోజులు చెప్పవచ్చు. మీరు ఎవరైనా కొత్త వ్యక్తుల్ని నమ్మి మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మీ ఆస్తికి సంబంధించిన గొడవలు లేదా వివాదాల్లో చిక్కుకునేటువంటి అవకాశం ఉంది. ఈ వారం గ్యాస్ మరియు ఎసిడిటీ సమస్యలు మీకు వచ్చే అవకాశం ఉంది. శరీరం కూడా బలం లేక నీరసంగా ఉంటారు. ఏదైనా సరే సున్నితమైనటువంటి అంశాలను చర్చించకుండా ఉంటేనే మంచిది. మీడియాతో సంబంధం ఉన్న వ్యక్తులు మాత్రం తమ భద్రత గురించి కొంచెం జాగ్రత్త పడాలి. మీ తండ్రి గారితో వాగ్వాదం ఉండేటువంటి అవకాశాలున్నాయి. ప్రేమ సంబంధాల్లో మోసపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. శనివారం భార్యాభర్తల మధ్య విభేదాలు రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. vrushabha rasi. vrushabha rasi వారికి ఈ వారమంతా కూడా బాగుంటుంది అని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు నెలకొంటాయి. మీ పైన, మీ చుట్టూ ఉండేటువంటి వారికి మీ పైన నమ్మకం పెరుగుతుంది. వైవాహిక సంబంధాలు బాగుంటాయి. వారం మొత్తం దాదాపు ప్రశాంతంగానే గడుపుతారు. మీ జీవిత భాగస్వామి మీ మనోధైర్యాన్ని బాగా పెంచుతారు. మీరు వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు లేదా మంచి మంచి ఆర్డర్లు ఏదైనా పొందటానికి అవకాశం ఉంది. ఏదైనా రాజకీయంగా ఉన్న వ్యక్తులకు ఈ వారం చాలా మంచిది. మీరు మాత్రమే పరిష్కరించగలిగినటువంటి కొన్ని సమస్యలు ఉంటాయి. జాగ్రత్తగా పరిష్కరించండి. పైగా ఈ వారం మీకు గౌరవం బాగా దక్కుతుంది. మంగళ మరియు బుధవారాలు అనుకూలమైన రోజులు. వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు ఇంకా కూడా కొంత శ్రమ పడవలసి ఉంటుంది. పిల్లల్లో ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. మరియు ప్రేమ సంబంధాల సమస్యలను పరిష్కరించుకోవడానికి మీరు మాట్లాడటమే సరైనటువంటి పద్ధతి. కిడ్నీ రోగులు అంటే ఆల్రెడీ కిడ్నీ వ్యాధులు ఉన్నవాళ్ళు కొంత సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
భారీ ఆహారాన్ని ఎక్కువగా తినటం అనేది మానుకోండి. డబ్బు ఖర్చు చేయటం అంటే మొండితనానికి పోయి డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. కాబట్టి మొండి వైఖరిని వీడండి. స్త్రీలకు ఎముకల బలహీనత ఉంటుంది. నిరుత్సాహపరిచేటువంటి ఆలోచనలకి దూరంగా ఉండండి. నిద్ర పుష్కలంగా ఉండేలాగా చూసుకోండి. శుక్ర మరియు శనివారాలు మీకు కలిసి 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 రాని రోజులుగా పరిగణించబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త వ్యవహరించండి. mithuna rasi. mithuna rasi వారికి ఈ వారం ఇంట్లో మరియు పనిచేసే చోట సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మీ కెరీర్లో మీరు గొప్ప గొప్ప అవకాశాలు లేదా ప్రమోషన్కి సంబంధించిన అవకాశాలని పొందుతారు. మీ స్వభావం మొత్తం కూడా ఈ వారం అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనకు అవకాశం ఉంది. మీ పై అధికారులతో కొన్ని రకాలైనటువంటి విభేదాలు ఉన్నప్పటికీ మీకు ప్రమోషన్ మాత్రం ఖచ్చితంగా రావాల్సి ఉంది. కొన్ని ముఖ్యమైన సమావేశాలు ఉంటాయి. జాగ్రత్తగా మాట్లాడండి. ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో మంచి సంబంధాలని మెరుగుపరుచుకోండి. రాజకీయ వ్యక్తులతో మీకు సంబంధాలు బలపడతాయి. మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఆదివారము, సోమవారము మరియు శుక్రవారము చాలా మంచి రోజులు అని చెప్పచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి మాత్రం ఆందోళన ఉంటుంది. ముఖ్యమైన పనులు చేయకుండా మీ మనస్సు మిమ్మల్ని పక్కకు నెడుతుంది. కాబట్టి ఏదైనా ఇంపార్టెంట్ పనులు ఉంటే దాన్ని పూర్తి చేసుకోండి. బంధువులతో వాగ్వాదాలకు దిగవద్దు. చిన్న చిన్న విషయాలని పెద్దవిగా చేసుకోవద్దండి. మీ తప్పుల్ని దాచడానికి ప్రయత్నించవద్దు. మీరు అనవసరమైనటువంటి ఆలోచనలను వీడండి. మంచి నిర్ణయానికి సంబంధించిన ఆలోచనలు చేయటం మంచిది. చిన్నపిల్లలు జలుబు మరియు దగ్గుతో బాధపడవచ్చు. మంగళ బుధవారాలు చాలా బలహీనంగా ఉన్నాయి. ఈ వారం karkataka rasi వ్యక్తులు వారు పనిచేసే కార్యాలయాల్లో అందరి చేత ప్రశంసించబడతారు. ఈ వారం ప్రేమ సంబంధాల విషయంలో కూడా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి మీతో సంతోషంగా గడుపుతారు. మీరు చాలా పనులు పూర్తి చేయాల్సి ఉంది కాబట్టి ఈ వారం కొంత ఒత్తిడికి కూడా గురవుతారు. కానీ మీరు ఒత్తిడిని చాలా ఈజీగా అంటే చాలా సులభంగా భరించి మీ యొక్క పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ పాత స్నేహితులను కలుసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు మీ పెద్దల నుండి అనుసరించాల్సినటువంటి మార్గాల్ని తీసుకోవటం మంచిది. మంగళ బుధవారాలు చాలా శుభప్రదమైనవి. వారం ప్రారంభంలో బలహీనంగా ఉంటుంది. మీ ఆహారపు అలవాట్లని అదుపులో ఉంచుకుంటే మంచిది. మీ చుట్టూ ఉన్న వాతావరణంలో ఏదో మిస్ అయినటువంటి ఒక ఫీలింగ్ మీకు ఉండొచ్చు.
గృహ విషయాల్లో మాత్రం చాలా శాంతియుతంగా పనిచేస్తారు. అనవసరమైన సమస్యలకు దూరంగా ఉంటేనే మంచిది. న్యాయపరమైన విషయాలకి సంబంధించి మీరు కోర్టు చుట్టూ తిరిగి రావాల్సి రావచ్చు. మితిమీరిన ఆత్మవిశ్వాసం పనికిరాదు. కాబట్టి ఆది, సోమ, శని వారాలు బలహీనంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వారం సింహరాశి వారికి అంటే ఎవరికైతే పెళ్లి కాలేదో అవివాహితులకి ఈ కాలం అంటే ఈ వారం రోజులు కూడా చాలా మంచిది. సంబంధాలు సెట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త వాహనాలు ఏదైనా కొనుగోలు చేయటానికి ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నం కూడా మీకు సక్సెస్ అవుతుంది. మీ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని పొందుతారు. కొత్త సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త కొత్త భాగస్వాములు మీ వ్యాపారంలో చేరడానికి అవకాశం ఉంటుంది. మీ ప్రతిభ అందరూ గుర్తిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి సమావేశానికి మీరు హాజరు కావాల్సి ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా పనిచేయటం వల్ల మీ కీర్తి పెరుగుతుంది. రియల్ ఎస్టేట్కి సంబంధించిన ప్రాజెక్టులో పెద్ద ఒప్పందాలు కూడా కుదురుతాయి. ఆది, శుక్ర, శని వారాలు చాలా మంచి రోజులు. ఆరోగ్య సంబంధిత సమస్యలు మాత్రం మీ చుట్టూ ఉంటాయి. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణిస్తుంది. అది దానివల్ల మీకు కొంత ఆందోళన కలుగుతుంది. మీ పైన అధికారులతో లేదా సీనియర్ వ్యక్తులతో విభేదాలు ఉండేటువంటి అవకాశం ఉంది. మీ పిల్లల పట్ల మీ ప్రవర్తన మంచిగా ఉండేలాగా చూసుకోండి. వారం చివరిలో తలనొప్పి సమస్య ఉంటుంది. kanya rasi వారు ఆల్రెడీ వచ్చినటువంటి నష్టాలని ఈ వారంలో కవర్ చేసుకునేంత మంచి అవకాశాలు వస్తాయి. మీ భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని ఏదైనా సరే పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగాలు చేసే వాళ్ళకి జీతాలు పెరుగుతాయి. ఏదైనా కుటుంబానికి సంబంధించినటువంటి శుభకార్యానికి మీరు హాజరు కావచ్చు. సామాజిక కార్యక్రమాల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. స్నేహితులు మీకు సహాయం చేయటానికి చాలా వరకు ప్రయత్నిస్తారు. వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఉన్నత విద్యలో నెలకొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు ప్రతికూల ఆలోచనలు మీ మనస్సులోకి వచ్చే అవకాశం ఉంది. వాటిని రానియకండి. రుణాలు చెల్లించాలి అనేటువంటి ఒత్తిడి మీ పైన ఉంటుంది. మీరు ఏదైనా ప్రకటించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మసలుకుంటే మంచిది. మీరు కార్యాలయంలో అంటే మీరు పనిచేసే చోట ఓవర్ టైం చేయాల్సి వస్తుంది. చెవి నొప్పి వచ్చేటువంటి అవకాశం ఉంది. పైగా వారాంతంలో మాత్రం మీరు సీజనల్ వ్యాధులతో బాధపడాల్సి ఉంటుంది. ముఖ్యంగా శుక్ర, శని వారాల్లో జాగ్రత్తగా ఉండండి.
tularasi. పోయిన వారం చేసినటువంటి తప్పులను ఈ వారం సరిదిద్దుకుంటారు. కాబట్టి మీ స్నేహితులు, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అభినందిస్తారు. సామాజిక పరిస్థితులు చాలా బాగుంటాయి. మీరు చాలా పెద్ద పెద్ద పనులు కూడా చిన్న ప్రయత్నాలతోనే పూర్తి చేయగలుగుతారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. కొత్త వ్యాపారాలని ప్రారంభించే అవకాశం ఉంది. ఎంఎన్సి కంపెనీల్లో పనిచేసే వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఆగిపోయిన డబ్బులు, గతంలో ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వారు వారి దగ్గర నుండి మీకు డబ్బు తిరిగి పొందే అవకాశం మెరుగుపడుతుంది. సోమ, మంగళ, శనివారాలు చాలా శుభప్రదంగా ఉండబోతున్నాయి. గృహోపకరణాలు లేదా ఖరీదైన వస్తువుల్ని కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. లేదు అంటే ఏదైనా విషయంలో మీరు పరువు నష్టం ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఈ వారం కళ్ళలో బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. తండ్రితో విభేదాలు కూడా రావచ్చు. చెడు అలవాట్ల నుండి పిల్లల్ని రక్షించండి. అలా అని చెప్పేసి అందరినీ అవమానించవద్దు, అనుమానించవద్దు. వృశ్చిక రాశి వారు ఈ వారం ఏదైనా సరే ఖరీదైన వస్తువులు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. విద్యార్థులు ఉన్నత విద్యా సంస్థల నుండి ఏదైనా అంటే వాళ్ళు ప్రవేశ పరీక్షల్లో విజయం సాధించగలుగుతారు. షేర్ మార్కెట్లో లాభదాయకంగా ఉంది. పిల్లల యొక్క ప్రవర్తన మిమ్మల్ని ఎంతగానో సంతోషపెడుతుంది. పెళ్ళైన ఆడపిల్లలు అంటే పెళ్లి కాని ఆడపిల్ల వివాహాలు మీకు స్థిరపడతాయి. అంటే వివాహాలు సెట్ అయ్యటానికి అవకాశం ఉంది. నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ వారం మళ్ళీ తిరిగి ప్రారంభిస్తారు. మీరు చాలా చక్కగా అంటే ప్రణాళికాబద్ధంగా ప్లాన్ చేసుకుంటారు. ఇప్పటికే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ ఆదివారం మరియు శనివారాల్లో కొత్త శుభ కార్యక్రమాలను మీరు ప్రారంభించవచ్చు. దూర ప్రయాణాలు ఈ వారం అంత అనుకూలంగా లేవు. మీరు ఉద్యోగం మారాలి అనుకుంటే ఈ వారం మాత్రం తొందరపడకండి. పాత రుణాలు మరియు అప్పుల కారణంగా కొన్ని సమస్యలు ఉంటాయి. బంధువులతో కూడా కొన్ని విభేదాలు తలెత్తడానికి అవకాశం ఉంది. కాబట్టి మరియు తీవ్రమైనటువంటి తలనొప్పి సమస్య ఉంటుంది. ఆరోగ్యపరంగా బుధ గురువారాలు అంత శ్రేయస్కరంగా లేవు. dhanassu rasi వారికి ఈ వారం ప్రారంభం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వ్యాపారంలో కొలీగ్స్తో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. మీరు మొత్తం కూడా ఈసారి వ్యాపారం గురించి అంటే మీరు చేసే వ్యాపార కార్యక్రమాల్లో కార్యకలాపాల్లో కూడా చాలా బిజీగా ఉంటారు. మీకు గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. వస్తు సౌఖ్యాలు అంటే ఏదైనా కొత్త వస్తువుల్ని మీరు కొనటానికి అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న విషయాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కెరీర్ల గురించి అంటే కొత్త కెరీర్ అంటే ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి, ఏ ఉద్యోగంలోకి వెళ్ళాలి అనే దాని గురించి మీరు బాగా ఆలోచన చేస్తారు. ఆది శనివారాలు చాలా మంచి రోజులుగా ఉంటాయి. మీకు కుటుంబంలో క్రమశిక్షణను ఎవరూ కూడా కొనసాగించకపోబట్టి మీకు కొంత కోపం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వారం మీరు అప్పు చేసే అవకాశం ఉంది. కానీ మీకు డబ్బు వచ్చిన వెంటనే తిరిగి ఇవ్వండి. లేదు అంటే కొంత ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది.
డ్రైవింగ్ చేసేటప్పుడు పరధ్యానంలో ఉండొద్దు. ప్రస్తుత వాతావరణం వల్ల మీకు బద్ధకం సమస్య రా రావటానికి అవకాశం ఉంది. మంగళ బుధ వారాల్లో కొత్త పనులు ఏది కూడా ప్రారంభించకపోవటమే మంచిది. మకర రాశి వారికి ఈ వారం మొత్తం కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు పోగొట్టుకున్నటువంటి వస్తువులు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి చేరుకుంటాయి. మీరు మీకోసము మరియు మీ ఇంట్లో వాళ్ళ కోసం ఈసారి షాపింగ్ బాగానే చేస్తారు. మీరు మీ వృత్తిని కూడా మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో మాత్రం కొంత కష్టపడి పనిచేస్తే తప్పితే లాభాలు వచ్చే పరిస్థితి లేదు. మీ కార్యాలయంలో మీ పనితీరు కూడా చాలా బాగుంటుంది. షేర్ మార్కెట్ వారికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభాలు సూచిస్తున్నాయి. మంగళవారం నుండి శుక్రవారం వరకు సమయం చాలా శుభప్రదంగా ఉంది. ఆదివారం మాత్రం వ్యాపారంలో కొంచెం కొంచెం ఆందోళన చెందుతారు, కొంత గందరగోళానికి గురవుతారు. ఇంట్లో తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. IT, మీడియాతో అనుబంధం ఉన్న వ్యక్తులు ఈ వారం బాగా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. కుంభరాశి వారికి ఈ వారం అంటే ఆల్రెడీ కలలు కన్నటువంటి ఉద్యోగం నుండి ఆఫర్ లెటర్లు వచ్చే అవకాశం ఉంది. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఈ వారం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ వారం మీ కృషికి తగ్గినటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క తెలివితేటల వలన మీరు ఊహించినటువంటి ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారంలో కూడా ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలే పొందుతారు. మీకు పెద్ద పెద్ద క్లయింట్స్ ఏమన్నా దొరకటానికి అవకాశం ఉంది. వారం మధ్యలో చాలా శుభప్రదంగా ఉంటుంది. వారం చివరిలో మాత్రం కుటుంబానికి కొంత సమయం ఇవ్వాలి అనుకొని మీరు సెలవు తీసుకునేటువంటి అవకాశం ఉంది. మరియు ఈ వారం తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనవసరమైనటువంటి ఖర్చుల్ని నియంత్రించుకోండి. ఈ వారం మీరు ఏదైనా గాయాలకి గురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆదివారం, సోమవారాల్లో ప్రత్యేకంగా శ్రద్ధ వహించటం మంచిది. మీనరాశి వారు ఈ వారం మొత్తం కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. మీ ఈ ఆదివారం మీకు ఇష్టమైన వారిని కలిసే అవకాశాలు ఉన్నాయి. ధనానికి సంబంధించినటువంటి సమస్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. మీరు మెరుగైన వ్యాపారం మీద మీరు శ్రద్ధ చూపిస్తారు. మీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. మీరు జర్నలిజము మరియు ప్రకటనలకు సంబంధించిన వృత్తిలో ఉంటే మాత్రం చాలా ప్రయోజనాలు ఉంటాయి. మీరు ఏదైనా ట్రాన్స్ఫర్ కోరుకుంటే ఈ వారం ఆ ట్రాన్స్ఫర్ని పొందడానికి అవకాశం ఉంది. ఆదివారం మరియు సోమవారాలు మీకు ఉత్తమ రోజులుగా ఉంటాయి. మీ ప్రవర్తన చాలా సున్నితంగా ఉండాలి. మీరు మాట్లాడే మాటల వలన ఎదుటి వాళ్ళు బాధపడేటువంటి అవకాశం ఉంది. మరియు ఈ వారం మీకు నిద్ర పట్టడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. విద్యార్థులు కూడా తమ మనోధైర్యాన్ని కోల్పోతారు. అలా కోల్పోకుండా ఉండండి. తర్వాత బుధ, గురు వారాలు మాత్రం మీకు అంత శుభప్రదంగా ఉండవు. కాబట్టి జాగ్రత్తగా మసలుకుంటే మంచిదండి.